ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరూ తమకు ఇచ్చిన లక్ష్యాన్ని పూర్తి చేయాలని నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ అన్నారు. నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన వన మహోత్సవ సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లాలోని అన్ని విభాగాలకు సంబంధించిన అధికారులు హాజరై సమీక్షా సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం నాగర్ కర్నూల్ జిల్లాకు నిర్దేశించిన నలభై లక్షల మొక్కలు నాటే కార్యక్రమం జూలై ముప్పై ఒకటి నాటికి పూర్తి చేయాలని, ప్రతి డిపార్ట్మెంట్కు కేటాయించిన లక్ష్యాలకు అనుగుణంగా మొక్కలు నాటే వాటికి జియో ట్యాగింగ్ చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు.
అవ్వాలి. ఆ ఫిఫ్టీ థౌసండ్ ఆన్లైన్ ఎంట్రీ చేయాలి. ఆ ఫిఫ్టీ థౌసండ్ కూడా జియో ట్యాగింగ్ చేయాలి.
Sir okay sir.
So మీ దగ్గర వన్ ల్యాక్
Achieve
geo geo tag అయ్యి ఎంట్రీ అయ్యి ఉండాలి. అప్పుడే మీరు అచీవ్ చేస్తున్నట్టు.
sir okay.
జస్ట్ ఫిఫ్టీ థౌసండ్ చేసినారంటే ఎంత మార్కింగ్ చేసేది?
లో జియో మల్బరీ.
సెరికల్చర్లో ఐదు వేలు మొత్తం మీరు హైయెస్ట్ సరిపడా డీటెయిల్స్ ఐడెంటిఫై చేసి ఇవ్వండి.
అవును సార్.
వీళ్ళ దగ్గర ఎంత ప్లాంట్ మెటీరియల్ ఉంటే అంత ప్లాంట్ మెటీరియల్ పెడతారు. ఓకే, లేకపోతే పక్క జిల్లాలో అడగండి.